ఏఐ సహాయంతో ఇజ్రాయెల్ యుద్ధం. పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధంలో భాగంగా అనేక మిలిటెంట్ గ్రూపుల నేతలను ఇజ్రాయెల్ అనూహ్యంగా ముట్టుపెట్టింది. ఎక్కడెక్కడో దాక్కున్న నేతలను గుర్తించి వివిధ మార్గాల్లో హతమార్చింది. గాజా, లెబనాన్, ఇరాన్తో పాటు ఇతర దేశాల్లో ఉన్న నేతల జాడను గుర్తించడంలో ఇజ్రాయెల్ సఫలీకృతమైంది. అయితే ఈ ఆపరేషన్లలో కృత్రిమ మేధ సాంకేతికతను, కంప్యూటింగ్ సేవలను అమెరికా టెక్ దిగ్గజాలు ఆ దేశానికి అందించాయన్న సమాచారం ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఇజ్రాయెల్ ట్రాక్ అండ్ కిల్ ఆపరేషన్లను అవి మరింత బలోపేతం చేశాయి. మిలిటెంట్ గ్రూప్ల నేతలను గుర్తించడంలో ఏఐ సాయపడినా అదే సమయంలో అమాయక పౌరుల ఘటనల్లో ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. వాస్తవానికి ఏఐ టెక్నాలజీలు జనన మరణాలను నిర్ణయించడానికి తయారు చేసినవి కావు. సాధారణంగా సైన్యాలు యుద్ధంలో వినియోగించుకోవడానికి వీలుగా తమ అవసరాలకు అనుగుణంగా ఆయుధాల తయారీని ప్రైవేట్ కంపెనీలకు అప్పగిస్తూ ఉంటాయి. అయితే ఇజ్రాయెల్ ఈసారి యుద్ధ క్షేత్రంలో అమెరికా ఏఐ సాంకేతికతలను వినియోగించుకోనుంది. యుద్ధ క్షేత్రంలో ఏఐ టెక్నాలజీని వాడడం ఇదే మొదటిసారని ఏఐ శాస్త్రవేత్త తెలిపారు. అయితే వాటి ఫలితాలు అంతే స్థాయిలో ఉన్నాయని, ఇటువంటి అనైతిక, చట్ట వ్యతిరేక విధానాలు మరింత విస్తరించే అవకాశం ఉందని ఆయన వివరించారు. మైక్రోసాఫ్ట్కు ఇజ్రాయెల్ సైన్యంతో అనేక దశాబ్దాలుగా అనుబంధం ఉంది. ఇతర కంపెనీలు ఆ దేశంలో జట్టు కట్టాయి. హమాస్ దాడి తర్వాత టెక్ కంపెనీల పాత్ర మరింత పెరిగింది. సొంత సర్వర్ల కెపాసిటీ దాడి పోవడంతో ఈ కంపెనీలపై సైన్యం ఆధారపడాల్సి వచ్చింది. ఫలితంగా థర్డ్ పార్టీ జోక్యం పెరిగింది. ఏఐ ప్రమేయం ఎంతగా పెరిగిందంటే సైన్యాధికారుల ప్రెజెంటేషన్లో కూడా Microsoft Azure, Google Cloud, Amazon Web Services ప్రధాన భాగమైపోయాయి. హమాస్ దాడి తర్వాత మైక్రోసాఫ్ట్ ఏఐ వినియోగం 200 రెట్లు పెరిగిపోయింది. ఆ సంస్థ సర్వర్లలో సైన్యం డేటా స్టోర్ చేయడం రెట్టింపైంది. 13.6 పెటాబైట్లకు చేరింది. ఇది అమెరికా కాంగ్రెస్ లైబ్రరీలోని ప్రతి పుస్తకాన్ని డిజిటలైజ్ చేయడానికి వినియోగించే డేటా కంటే 350 రెట్లు అధికం. ఈ మొత్తం వ్యవహారంపై స్పందించేందుకు మైక్రోసాఫ్ట్ నిరాకరించింది. మరోవైపు ఇజ్రాయెల్ సైన్యంతో తమకు భాగస్వామ్యం లేదని ఓపెన్ ఏఐ యాజమాన్యం వెల్లడించింది. తమ టెక్నాలజీని ఆయుధాల తయారీకి వినియోగించడానికి వీల్లేదనేదే తమ విధానమని తెలిపింది. ఆస్తుల ధ్వంసానికి, పౌరులకు నష్టం చేయడానికి తాము వ్యతిరేకమని వివరించింది. కానీ జాతీయ భద్రత వంటి అంశాల్లో తమ టెక్నాలజీని వినియోగించుకోవడానికి నిబంధనలను మార్చినట్లు ప్రకటించింది. యుద్ధ క్షేత్రంలో ఏఐ టెక్నాలజీని వాడడంపై స్పందించేందుకు ఇజ్రాయెల్ సైన్యం నిరాకరించింది. అయితే అమెరికా కంపెనీల టెక్నాలజీలను తమ అనలిస్టులు వాడుతున్నారనేది అంగీకరించింది. లక్ష్యాలను గుర్తించడంలో ఏఐ వేగంగా పనిచేస్తుందని, ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తుందని, యుద్ధంలో సామాన్యుల మరణాలను భారీగా తగ్గించడానికి ఉపయోగపడిందని వెల్లడించింది. ప్రాజెక్ట్ నింబస్ పేరుతో ఏఐ కోసం $1.2 బిలియన్ ఇజ్రాయెల్ వినియోగిస్తోంది.